హాయ్ అండి, welcome to my channel Vvdha Arts. ఈరోజు నేను కొత్తగా మొక్కలు పెట్టాలనుకునే వాళ్ళ కోసమే ఈ వీడియో చేశాను. అయితే వీడియో చేయడంలో నాకు కూడా ఉపయోగం ఉందండి. ఎందుకంటే నేను వసంత వాళ్ళ ఇంటికి వెళ్ళినప్పుడు ఇవన్నీ తీసుకొచ్చాను అనమాట. మొక్కలు కొన్ని కొమ్మలు తెచ్చాను, కొన్ని చిన్న చిన్న వేర్లతో ఉన్న మొక్కలు తెచ్చాను. ఇప్పుడు ఈ మొక్కలన్నీ నాటుకోవడానికి నా దగ్గర వాస్తవంగా పాట్స్ లేవన్నమాట. అసలు పాట్స్ లేవు, మట్టి కూడా తక్కువ ఉంది. అసలు ఇన్ని మొక్కలు ఇచ్చారు ఆవిడ, ఇవన్నీ ఎక్కడ పెట్టాలి ఏంటని గాబరా పడుతూనే తీసుకొచ్చాను ఇన్ని మొక్కలు. అసలు ఇంటికి తెచ్చాక చూస్తే ఇన్ని తెచ్చామా అనిపించింది. అక్కడ ఉన్నంతసేపు ఒక్కొక్క మొక్క ఒక్కొక్క మొక్క ఇది లేదు నా దగ్గర, అది లేదు నా దగ్గర అంటూ ఉంటే అన్నీ తీసిచ్చారు పాపం వసంత గారు. సో ఈ మొక్కలన్నీ ఎక్కడ నాటాలా అని దిగులు పడుతూ వచ్చాను నేను ఇంటికి. విరజాజి ఇచ్చారు, చెమేలి మొక్క ఇచ్చారు, ఆ తర్వాత గోంగూర అండి, అది మందార గోంగూర అంటారట, అవి కూడా కొన్ని ఇచ్చారు. నేను ఇంతకుముందు వీడియో చేసి చూపించాను మీకు. లెమన్ గ్రాసు టీ తాగితే చాలా ఫ్రెష్గా ఉంది, మైండ్కి చాలా రిలాక్స్డ్గా ఉందని. ఆ లెమన్ గ్రాస్ కూడా నేను తెచ్చుకున్నాను నాటుకోవడానికి ఇప్పుడు కొంచెం కొంచెం చిన్నవి అలా అన్నీ తీసుకొచ్చుకున్నాను అనమాట. అంటే కొత్తగా పెట్టే వాళ్ళ కోసం వీడియో అంటున్నారు, ఇవన్నీ నేను తెచ్చుకుంటున్నాను అని అంటున్నారు అని మీకు ఆ డౌట్ రావచ్చండి. నేనేమంటున్నానంటే మనకి మొక్కలు పెట్టాలన్న ఆలోచన ఉండాలే కానీ కొంచెం మట్టితో చిన్న చిన్న పడేసే డబ్బాల్లో కూడా మనము అప్పుడొక కొమ్మ అప్పుడొక కొమ్మ తెచ్చినా కూడా గార్డెన్ మనకి చాలా పెద్దగా తయారవుతుంది కొన్ని రోజులకి. నేనైతే అలా పెంచిందే నా గార్డెన్. నేనేవి ఒక్కసారిగా అసలు పెట్టుబడి పెట్టి కొన్నవి కాదండి. అప్పుడు కొంచెం అప్పుడు కొంచెం ఎప్పుడన్నా ఒక బస్తా 150 రూపీస్ పెట్టి మట్టి తెచ్చుకునేదాన్ని. మళ్ళీ కొన్ని రోజులకి కొంచెం కంపోస్ట్ తెచ్చుకునేదాన్ని. ఈలోపు కొంచెం ఇంట్లో కంపోస్ట్ రెడీ అయిపోయేది. ఇప్పుడు మీకు చూపిస్తున్న ఈ డబ్బాలన్నీ పడేసేవేనండి, ఏది నేను బయట కొనుక్కొచ్చింది కాదు.
మీరు నా గార్డెన్ మొదటి నుండి గమనిస్తే టైర్ల్లో, థర్మాకోల్ బాక్సుల్లో, పగిలిపోయిన బకెట్స్లో, తర్వాత పెరుగు బకెట్స్లో, పెయింట్ బకెట్స్లో ఇలా రకరకాలుగా ఉంటాయే కానీ నేనైతే టబ్బులు అయితే ఏమీ కొనలేదు ఇంతవరకు. గ్రో బ్యాగ్స్ అయితే అసలు ఏమీ లేవు నా దగ్గర. మీరు చూసే ఉంటారు గార్డెన్ అంతా. ఈసారి నేను గార్డెన్ టూర్ మొత్తం చూపిస్తాను మీకు. ఒక్కసారి మన మనసులో మొక్కలు పెంచుకోవాలి అనే ఇంటెన్షన్ వస్తే చాలండి, తెలియకుండానే ఏదైనా మొక్క చూడగానే అబ్బా ఇది కొమ్మ పెడితే సరిపోతుంది కదా, ఈ కొమ్మ బ్రతుకుతుందో లేదో ఇలా డౌట్స్ వస్తాయి.
ఆ డౌట్స్ నుండి మనకు తెలియకుండానే పక్కింటి వాళ్ళను ఎక్కడైనా మొక్కలు చూస్తే ఆ మొక్కలు గల వాళ్ళని అడిగి తెచ్చుకొని పెంచితే మనకు ఒక ఎక్స్పీరియన్స్ వస్తుంది. అయ్యో దీన్ని ఇలా కూడా పెంచొచ్చు, మనం కూడా ఇంకో నలుగురికి చెప్దాం అనిపిస్తుంది మనకి.
నేనైతే మెడికల్ షాప్కి వెళ్ళినప్పుడు వాళ్ళు ఏవైనా తీసేస్తుంటారు థర్మాకోల్ బాక్స్లో పక్కన పెట్టి ఉంచుతారు. తెలియకుండానే అడిగేస్తుంటాను, ఇవి మీకు యూజ్ అవుతాయా, నేను పట్టుకెళ్ళొచ్చా అని. వాళ్ళు తీసుకెళ్ళొచ్చండి పర్లేదని చెప్తూ ఉంటారు.
థర్మాకోల్ బాక్సులు అయితే టెర్రస్ గార్డెన్లో చాలా బాగా యూజ్ అవుతాయండి. ఇదే విషయం నేను ప్రతి వీడియోలో చెప్తున్నాను.
ఇక ఇంట్లో పిల్లలు బిర్యానీ ఆర్డర్ చేసినా, ఐస్ క్రీమ్ ఆర్డర్ చేసినా, ఆఖరికి ఒక కూల్ డ్రింక్ తెచ్చుకున్నా సరే ఆ బాటిల్ మనం బయట పడేయలేమన్నమాట. అందులో ఏదో ఒక మొక్క పెట్టి పెంచుకుంటే బాగుండు అనిపిస్తుంది. కూల్ డ్రింక్స్ బాటిల్స్తో నేను కొన్ని వీడియోస్ చేశానండి, అవి కూడా చాలా బాగా రీచ్ అయ్యాయి మీకు. ఒకసారి ఆ వీడియో చూడండి మీరు. 2 లీటర్స్ కూల్ డ్రింక్ బాటిల్ తీసుకొని అందులో 1 లీటర్ బాటిల్ కట్ చేసి ఆ నీళ్లు కింద పడిపోకుండా అది హ్యాంగ్ చేసుకునే దానికి కూడా వీలయ్యేలాగా నేను వీడియో చేశాను. నా ఓల్డ్ వీడియోస్లో ఉంది, ఒకసారి చూడండి. ఇలా ఈ మొక్కలైతే కట్ చేసి చిన్న చిన్నవిగా చేసి పెట్టానండి. ఇవి మనకి మార్కెట్లో బయట నర్సరీలో 2 మొక్కలేమో కలిపి ఉంటాయండి. 450 అలా తీసుకుంటారు మన దగ్గర. ఈ మొక్కలు మనకి ఇండోర్ అవుట్డోర్ రెండు విధాలా వాడుకోవచ్చండి. కాకపోతే అవుట్డోర్లో మరీ ఎక్కువ ఎండ కాకుండా సెమీ ఎండలో అలా పెట్టుకోవాల్సి వస్తుంది. ఈ మొక్కల్లో కొన్ని పేర్లు అయితే నాకు గుర్తులేదండి, కొన్ని గుర్తున్నాయి. వీడియో చివరిలో నేను మొత్తం అసలు ఏ మొక్కలు బ్రతికాయి అవన్నీ మీకు చూపిస్తాను, చివరి వరకు చూడండి వీడియో. ఇంకో విషయం ఏంటంటే మన పక్కింటి వాళ్ళు ఎదురింటి వాళ్ళు ఇలా కూడా మనం మొక్కలు పెంచడం చూసి ఆ దేవుడి పూలు వాడిపోయినవి పడేయకుండా మనకు తెచ్చిస్తుంటారు. తర్వాత ఇలా పెరుగు టిన్లు ఇలాంటివన్నీ ఉన్నప్పుడు ఆవిడ మొక్కలు పెంచుకుంటుంది కదా, ఇస్తే వాడుకుంటుంది కదా, ఎందుకు అనవసరంగా బయటపడేయడం అని వాళ్ళకే అనిపిస్తుంది అనమాట. అలా నాకు కొంతమంది ఫ్రెండ్స్ అయితే నా దగ్గర ఈ టబ్ ఉంది, నా దగ్గర ఆ బకెట్ ఉంది, నీకేమన్నా యూజ్ అవుతుందా ఇలా ఫోన్ చేసి అడిగి మరీ తీసుకెళ్ళమని చెప్తుంటారు. లేదంటే పని మనిషి ఎవరన్నా వస్తుంటే ఇటువైపు పంపడం, వాచ్మెన్ పంపిస్తారా ఇచ్చి పంపుతానని చెప్పడం, ఇలా చేస్తూ ఉంటారు ఫ్రెండ్స్.
ఎందుకంటే చాలా వరకు మొక్కలంటే ఇష్టం లేని వాళ్ళు ఉండరు కదా, అందరికీ మొక్కలంటే ఇష్టం కాబట్టి ఇది ఉపయోగపడుతుందేమో అనే ఆలోచన వస్తుంది మనం పెంచుతున్నాం కాబట్టి. మీరు చూసే ఈ డబ్బాలు ఉన్నాయి కదా, ఇవన్నీ అలా కలెక్ట్ చేసినవే. నేనైతే సన్ఫ్లవర్ ఆయిల్ టిన్స్ అయితే అసలు ఇంతవరకు కొనలేదు, ఎందుకంటే నాకు ఊరు నుంచి ఆయిల్ వస్తుందన్నమాట. మా ఊర్లో నూనె గానుగ దగ్గరకు వెళ్ళి పట్టించుకుంటామన్నమాట మేము. ఐరన్ టిన్స్ వస్తాయి కదా పెద్దవి, వాటిలో తీసుకొచ్చుకుంటాము ఇయర్కి సరిపడా ఆయిల్. ఈ ఫ్రీడమ్ ఆయిల్, సన్ఫ్లవర్ ఆయిల్, ఈ క్యాన్స్ అన్నీ అలా వచ్చినవే. నేనైతే ఇవేవి కొనలేదు. మీరు చూడండి, ఆ లెఫ్ట్ సైడ్లో వైట్ అండ్ గ్రీన్ బార్డర్లా వచ్చింది కదా, ఆ టిన్స్ అయితే మిల్క్ పౌడర్ వచ్చిందట. అవి కూడా ఆ అమ్మాయి నాకు ఇచ్చిందనమాట. అక్క ఇవి వాడేసాను, ఇట్లా వేస్టే కదా, తీసిన ఏదైనా చిన్న మొక్కలు పెట్టుకోవచ్చు ఇందులో అని ఇచ్చిందనమాట నాకు. ఇదైతే మందార గోంగూర అనమాట. ఇప్పుడు ఈ ఆకంతా నేను కలెక్ట్ చేసుకొని ఈ కొమ్మలు మళ్ళీ వాటర్లో పెట్టుకుంటే మళ్ళీ కొత్తగా గ్రో చేసుకోవచ్చు.
మరీ ఎండాకాలంలో కాకుండా ఈ అక్టోబర్ నుండి ఫిబ్రవరి వరకు కటింగ్స్తో పెరిగే మొక్కలు చాలా ఉంటాయి. ఈ కాలంలో అయితే మంచిగా పెంచుకోవచ్చు అనమాట. ఈ గోంగూర ఒకటి, గోరింటాకు, నందివర్ధనము, ఇలా కొన్ని రకాల మొక్కలు కట్ చేసి నీళ్ళల్లో ఉంచితే చాలు వేర్లు వచ్చేస్తాయి. పుదీనా, పనగంటాకు ఇవన్నీ అంతే అన్నమాట. బచ్చలాకు, ఇలా చాలా మొక్కలు కట్టింగ్స్తోనే వస్తాయండి. మనము పెట్టాలనే ఇంటెన్షన్ మనకుంటే ఖచ్చితంగా అక్కడ ఇక్కడ మనకు తెలియకుండా కలెక్ట్ చేసి మెల్లగా గార్డెన్ పెద్దదైపోతుంది. అయితే ఇక్కడ ఇంకో విషయం ఏంటంటే ఇలా టిన్స్ కూడా లేవనుకోండి మన దగ్గర రెడీగా, ఆల్రెడీ పెట్టిన టిన్స్ ఉంటాయి కదా, వాటిల్లో ఒక పక్కన అలా గుచ్చేద్దాం. గుచ్చేసామనుకోండి, మళ్ళీ మనకి తీరినప్పుడు వీలైనప్పుడు మట్టి తెచ్చుకోనో లేకపోతే కుండీలు తెచ్చుకోనో అప్పుడు మనం మళ్ళీ రెడీ చేసుకున్న తర్వాత ఈ మొక్క తీసి అందులో పెట్టుకోవచ్చు. మొక్క వేరే వాళ్ళు ఇచ్చిన టైంకి మన దగ్గర కుండీలు రెడీగా ఉండవు కదండి. అందువలన ఎక్కడొక చోటే చూడండి, నేను మామిడి మొక్కలో ఇలా గుచ్చేసాను అనమాట. గోంగూర ఎలాగో టెంపరీగానే ఉంటుంది, సో అందుకని మామిడి మొక్కలో ఇలా గుచ్చాను. అయితే మొక్కలు పెంచడం మాత్రం నేను చెప్పినంత ఈజీ కాదులేండి. స్వీట్గా అక్క పెరిగిపోతాయి మొక్కలు అంటున్నావు, మాకు పెరగలేదు, నువ్వు ఇలా చెప్తున్నావు అని అంటారు మీరు. ఖచ్చితంగా మొక్కలు పెంచాలంటే చాలా పేషెన్సీ ఉండాలి. ఈ రోజుల్లో పిల్లల్ని పెంచడం కంటే మొక్కల్ని పెంచడం అయితే చాలా ఈజీ అండి. ఎందుకంటే మొక్కలు మన మాట వింటాయన్నమాట. మరి ఈ కోవిడ్ తర్వాత ఈ పిల్లలు సెల్ ఫోన్లకు అలవాటైన తర్వాత పిల్లలు మన మాట వింటున్నట్లే అనిపిస్తారు. ఏదైనా పని చెప్పినప్పుడు, చదువుకోమన్నప్పుడు ఉండు వస్తున్నా, ఆ ఉండు తీస్తా, ఆ ఉండు చదువుతా అంటారు. తర్వాత ఏంట్రా ఇందాక పని చెప్పాను కదా చేయలేదంటే, ఎప్పుడు చెప్పావు, నేను వినలేదు, నేను మర్చిపోయా, ఇలా చెప్తుంటారు కదా పిల్లలు. అసలు ఇంట్లో వంటలు చేసే వాళ్ళే తగ్గిపోతున్న రోజుల్లో మనం కష్టపడి వండి పెట్టినా వీళ్ళకి అసలు ఆ వాల్యూ తెలియదు. ఆ ఇంట్లో మాత్రం బోర్ అనమాట. ఎప్పుడు బయట తిండే కావాలి వీళ్ళకి. పోనీ తినగానే ఏమన్నా తృప్తి ఉంటుందా అంటే మళ్ళీ రేపటి కోరిక రేపే అనమాట పిల్లలకి. ఇలా పిల్లల కంటే మొక్కలు చాలా బెస్ట్ అనమాట. పెంచుకుంటే కాస్త మనశ్శాంతి వస్తుంది మనకి కదా. మొక్కల్ని చూస్తుంటే స్ట్రెస్ చాలా తగ్గుతుంది, కళ్ళకి గ్రీనరీ మంచిది. మెంటల్ స్ట్రెస్ తగ్గాలంటే మొక్కల వైపు చూస్తూ ఉంటే ఉదయాన్నే ఎంత ఆహ్లాదంగా ఉంటుందో మీరే గమనించండి. అందుకే చూడండి, చాలామంది పూజల వీడియోస్లో కూడా ఉదయాన్నే మొక్కల్ని చూస్తే బాగుంటుంది ఇలా చెప్తూ ఉంటారు. ఒకవైపు ఎక్కడో ఒక చోట ఒక మనీ ప్లాంటో ఇంకేదైనా ఇండోర్ ప్లాంట్సో పెట్టుకొని చూపిస్తుంటారు మనకి. ఎందుకు? మొక్కని చూస్తే ఉదయాన్నే మన ఫీల్ అలా ఉంటుందని దాని ఉద్దేశం అనమాట. అంతెందుకు మీరు గమనించండి, పెద్ద పెద్ద విల్లాస్లో కానివ్వండి, మనం వెళ్ళిన హోటల్ రూమ్స్లో కానివ్వండి, ఎక్కడికి వెళ్ళినా ఒక చిన్న ప్లాంట్ పెట్టిన లుక్ చూడండి ఎంత బాగుంటుందో. అసలు ప్లాంట్స్ లేని విల్లాస్ కానీ ఏమైనా చూడండి, అవి ఏమైనా అందంగా ఉంటాయా అసలు? అయితే ఈ రోజుల్లో మొక్కలు కొనడానికి ఎంత కాస్ట్ అవుతుందో తెలుసా అండి మీకు? నా దగ్గర కొన్ని మొక్కలు ఏ రోజుకి ఆ రోజు ప్రూనింగ్ చేస్తూ ఆ కొమ్మలు తీసి పడేస్తూ ఉంటాను. అనుకోకుండా ఈరోజు ఒక గార్డెన్ వీడియో వాళ్ళ సేల్ పేజ్ చూశానన్నమాట నేను. అసలు ఎంత రేట్లు ఉన్నాయో ఆ రేట్ చూసిన తర్వాత ఈ కటింగ్ చేసి ఇది పడేయాలా, ఇది కూడా ఏదో ఒక చిన్న గ్లాస్లోనో కొంచెం మట్టి పోసి గుచ్చేస్తే ఎవరో ఒకరికి ఇవ్వచ్చు కదా, అయ్యో ఇంత కాస్ట్ ఉన్నాయి ఆన్లైన్లో ఈ మొక్కలు అనిపిస్తుంది అనమాట ఈ మధ్య నాకు. అందుకే కొత్తగా పెట్టేవారి కోసం ఈ వీడియో అని చెప్తున్నాను. ప్రతిదీ కట్టింగ్స్ తోటి గ్రో చేసుకోండి, మట్టి ఎక్కువ ఖర్చు కాకుండా చిన్న కుండీలో పెట్టుకోండి. అసలు కుండీయే కొనే పని లేకుండా ఇలా ఇప్పుడు నేను చూపించినట్లు ఐస్ క్రీమ్ టిన్సో పెరుగు టిన్సో ఇలాంటివి యూజ్ చేసి స్టార్ట్ చేసుకుంటే ఖర్చు తక్కువ, మొక్కలు పనిచేస్తుంటే మెంటల్ స్ట్రెస్ చాలా తగ్గుతుంది, మీరు గమనించండి.
ఇక నా చిన్న హార్వెస్ట్ చూడండి. ఈ మొక్క అయితే 3 సంవత్సరాలు అయింది ఇలా టైర్లో పెట్టాను. మధ్యలో చిన్న చిన్న చీడపీడలు వస్తాయి కానీ వంగ మొక్కలు చాలా బాగా బ్రతికి బాగా ఈల్డ్ ఇస్తాయన్నమాట.
గార్డెన్ కొత్తగా స్టార్ట్ చేసే వాళ్ళకి, బాల్కనీ గార్డెన్ ఉన్న వాళ్ళకి
వంగ మొక్కలు బెస్ట్ అనమాట. చిన్న కుండీల్లో కూడా చక్కగా కాయలు వస్తాయి, మొక్క కూడా తొందరగా బ్రతుకుతుంది, గ్రోత్ తొందరగా వచ్చి కాయలు తొందరగా వస్తాయన్నమాట. అలా మనం పెట్టుకున్న మొక్కలు కాయలు వస్తే మన ఇంట్రెస్ట్ ఇంకొంచెం రెట్టింపు అయ్యి కొత్త మొక్కలు పెట్టుకోవడానికి ఉత్సాహం పెరుగుతుంది మనకి. ఇప్పుడు నేను గోంగూర కోస్తున్న ఈ టబ్ అయితే చాలా వరకు పగిలిపోయిందండి. అయినా కూడా ఇందులో నేను గోంగూర పెట్టాను. గోంగూర మొక్కల మధ్యలో పడి చిక్కుడు మొక్కలు మొలిచాయి. సో రెండు అలాగే ఉంచేసుకున్నాను. కొన్ని చిక్కుడుకాయలు వస్తున్నాయి, కానీ గోంగూర బాగా పెరిగింది. ఇలా పగిలిపోయిన టబ్ ఎన్ని రోజులు వస్తుందబ్బా, ఇది వేస్ట్ అని మనం పడేయాలనుకుంటాం. కానీ ఒకసారి మట్టి పోసి ఒక సైడ్ సెట్ చేసుకొని కదిలీయకుండా ఉంచుకుంటే 2 సంవత్సరాలు 3 సంవత్సరాలు పగిలిపోయిన టబ్లో కూడా చక్కగా మొక్కలు పెంచుకోవచ్చండి మనము. మీరు చూస్తున్న ఈ టబ్ అలా పగిలిపోయిన టబ్బేనమాట. ఒక్కసారి మొక్కలు పెట్టడం స్టార్ట్ చేశామంటే ఆ ఇంట్రెస్ట్ ఇంకా రోజు రోజుకి పెరుగుతుందన్నమాట మనకి. అలా పెరగడం వల్లే నా గార్డెన్ ఇంత పెద్దగా అయిపోయింది. సో కొంతమంది నన్ను ప్యాషన్ ఫ్రూట్ మొక్కలు అడిగారు, డ్రాగన్ ఫ్రూట్ కొమ్మలు అడిగారు, అంజీర్ అడిగారు. అంజీర్ అయితే నా దగ్గర చిన్న మొక్క అండి, అది అప్పుడే నేను కటింగ్స్ ఇవ్వలేను. కానీ డ్రాగన్ ఫ్రూట్ మొక్కలు, తర్వాత ఫ్యాషన్ ఫ్రూట్ మొక్కలు, ఈ రెండు నేను కటింగ్స్ రెడీ చేస్తున్నాను. నెక్స్ట్ వీడియో మీరు మిస్ కాకుండా చూడండి. నేను ఆ వీడియోలో మొక్కల గురించి చెప్పి మీకు మొక్కలు షేర్ చేయబోతున్నాను నెక్స్ట్ వీడియో ద్వారా. అన్నీ ఇప్పుడు ప్రాసెస్లో ఉన్నాయి, పెరుగుతున్నాయి చక్కగా నా దగ్గర మీకోసం తీసిపెట్టిన మొక్కలు. గార్డెన్ లవర్స్కి మాత్రమే చెప్తున్నానండి ఈ విషయము. గార్డెన్ వీడియో నెక్స్ట్ రాబోయే గార్డెన్ వీడియో మాత్రం మీరు మిస్ చేయొద్దు. చూసారా, ఒక్క టబ్లో వచ్చిన గోంగూర, ఒక 2-3 వంగ మొక్కల నుంచి వచ్చిన వంకాయలు హార్వెస్ట్ చూసారా. ఏదో చిన్న ఫ్యామిలీకి అయితే సరిపోతాయి కదండి, మరీ బుట్టలు బుట్టలు రావాల్సిన అవసరం లేదు. మన ఇంట్లోకి సరిపోయేవి మనం పండించుకుంటే చాలన్నమాట. ఇక కొత్తగా స్టార్ట్ చేయాలనుకున్న వాళ్ళకి డబ్బాల్లో పెట్టుకోమని చెప్పాను కదా. మరి ఆ డబ్బాల్లో పెట్టుకొని ఎక్కడ ప్లేస్ మనకి ఎక్కడుంది ప్లేస్ అని అనుకుంటారేమో. నేను అనేది ఏంటంటే గార్డెన్ నాలాగా ఎక్కువ ప్లేస్ ఉన్న వాళ్ళు చక్కగా పెద్ద కుండీలే పెడతారు, ఈ వేస్ట్ మెటీరియల్లో పెడతారు, అన్నిట్లో పెట్టుకుంటారు. కానీ చిన్న బాల్కనీలో కానీ, వాకిలికి అటువైపు ఇటువైపు కానీ ఏదో ఒక చిన్న ప్లేస్ ఉంటుంది కదా మన ఇంట్లో మనకి, అక్కడైనా సరే స్టార్ట్ చేసుకోండి అనమాట చిన్న garden. Just cool drink bottle ఆ మధ్యలోకి కట్ చేసి అందులో మెంతులు చల్లండి. కరెక్ట్గా 5 రోజుల్లో మెంతాకు పప్పు చేసుకోవచ్చు మనం. మెంతాకు పప్పు హెల్త్కి ఎంత మంచిదో జుట్టుకు కూడా అంతే మంచిదండి మెంతాకు. ఇక నా హార్వెస్ట్ మొత్తం అయిపోయింది చూడండి. గోంగూర అయితే ఎంత వచ్చిందో, ఇదైతే మంచి రుచిగా ఉంటుంది గోంగూర, ఎర్ర గోంగూర. ఈ మధ్య నేను ఒక వీడియోలో మునక్కాయలు హార్వెస్ట్ కూడా చూయించాను. అది 100 రూపీస్ టబ్బు, అది కూడా పగిలితే అందులోనే నేను మొక్క పెంచుకున్నాను. 28 మునక్కాయలు కోసానండి. మరొక విషయం అండి, మునగ చెట్టు కటింగ్తో పెడితేనే తొందరగా గ్రోత్ వచ్చి కాయలు వస్తాయని చాలామంది చెప్తుంటారు. అలా ఏం లేదండి, నేను విత్తనంతో కూడా పెట్టాను, అది కూడా మీకు చూపిస్తాను నెక్స్ట్ వీడియోలో. ఇవైతే నేల మీద కాకర మొక్క వచ్చిందండి. ఇవి అపార్ట్మెంట్లో కింద ప్లేస్లో ఇలా కాకర మొక్క అన్నమాట ఇది.
అయితే ఈ రోజుల్లో నేలలో కూడా అంత బలం ఏమి ఉండట్లేదండి. ఏదైనా నేలలో అయినా మనం ఎరువులు ఇవ్వాల్సిందే, కుండీలో అయినా మనం ఎరువులు ఇవ్వాల్సిందే. పెద్ద డిఫరెన్స్ ఏం లేదనమాట దానికి దీనికి. వెనకట్లో అయితే చుట్టూ రోడ్లంతా మనకి తారు రోడ్లు లేకుండా కొంచెం మట్టి అలా ఉండేది కాబట్టి వర్షం నీళ్లు ఎక్కడొక చోటు నుంచి భూమిలోకి లాక్కుంటుంది కాబట్టి మనకి ఈజీగా మనం నీళ్లు పోసినా పోయకపోయినా మొక్క లాక్కొని బలాన్ని మనకి ఈల్డ్ ఇచ్చేదనమాట. కానీ ఈ రోజుల్లో పరిస్థితి అలా లేదు. అంతా ఎక్కడ చూసినా గచ్చు చేసేస్తున్నాం కదా మనమే. సో అందువలన ఉన్న కాస్త మట్టిలో ఎంతవరకు ఉంటుంది చెప్పండి బలము. అందువలన ఎప్పటికప్పుడు మనం బలం ఇస్తూనే ఉండాలి కాబట్టి మనకి నేలైనా ఒకటే, కుండీల్లో అయినా ఒకటే. చూడండి, ఇది నా హార్వెస్ట్ అనమాట. నేలలో వేసుకునే సౌకర్యం అందరికీ ఉండదు కదండి. అందువలన కుండీలో వేసుకోవడం వలన మనం కూడా ఇలా పెంచుకోవచ్చని నా ఉద్దేశం. ఇది చామదుంప ఆకు అన్నమాట.
చామదుంప ఆకు కూడా చాలా మంచిదండి మన హెల్త్కి.
ఇక ఇవన్నీ ఆన్లైన్లో కాస్ట్లు చూడండి, మనం ఎంత సేవ్ చేసామో మీకే అర్థమవుతుంది. ఇది కూడా ఒక ఇండోర్ ప్లాంట్. ఈసారి వసంత గారు నాకు పసుపు మొక్క కూడా ఇచ్చారు. అదొక్కసారి పెరిగిందంటే ఆ వచ్చిన పసుపుతో నేను నెక్స్ట్ ఇయర్, నెక్స్ట్ ఇయర్ అలా గ్రో చేసుకుంటూ ఉండొచ్చు. ఇది తమలపాకు మొక్క.
ఈ తమలపాకు మొక్కతో కషాయం చేసుకుని తాగితే గొంతు నసున్న జలుబున్న బాగా తగ్గిపోతుంది. ఇక లెమన్ గ్రాస్ టీ చేసి చూపించాను, అది కూడా లెమన్ గ్రాస్ చాలా బాగా పెరిగింది.
ఇలా ఇది లైన్ తోటకూర అనమాట. ఇలా ఈ మొక్కలన్నీ ముందు చిన్న వాటిలో పెరిగిన తర్వాత మీకు వెసులుబాటు ఉంటే పెద్ద టబ్లో వేసి పెంచుకోవడం, లేదంటారా వీటినే ప్రూనింగ్ చేసుకుంటూ ఉంటే ఎప్పటికప్పుడు ఉన్న చోటే గుబురుగా పెరిగి అందంగా అనిపిస్తాయన్నమాట. ఇక వాటర్లో కూడా పెంచుకోవచ్చండి కొత్తగా పెంచేవాళ్ళు, అది మీ ఇష్టం అన్నమాట. ఇది మనీ ప్లాంట్లో సూది మనీ ప్లాంట్ లాగా ఉంటుందన్నమాట. ఈ ఆకు కొంచెం పొడుగ్గా వస్తుంది. ఇది ఒక వెరైటీ అన్నమాట. ఇలా కొన్ని ప్లాంట్స్ అయితే నాకు పేర్లు కూడా తెలియదులేండి, ఎవరన్నా ఇచ్చారా తెచ్చామా ముందు పెట్టేశామా అన్నట్లే ఉంటాను నేను. ఈ మొక్క పేరైతే రోయో పింక్ ప్లాంట్ అట.
ఈ మొక్క కాస్ట్ 100 రూపీస్ అట. ఆన్లైన్లో చూశాను నేను. అమ్మో ఎంత రేటు ఉన్నాయి, మనం ఎంత సేవ్ చేసాం అనిపిస్తుంది. ఇది పసుపు మొక్క అన్నమాట. ఇక దీని నుండి నేను రెగ్యులర్గా పసుపు మళ్ళీ హార్వెస్ట్ చేసుకోవాలి. ఇది స్నేక్ ప్లాంట్. ఇదండి వీడియో. మరి ఇప్పుడు మొక్కలు పెంచడం స్టార్ట్ చేస్తున్నారా? ఈ టైం అయితేనే కరెక్ట్ టైం మొక్కలు పెరగడానికి. వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి. మళ్ళీ మరొక వీడియోలో కలుస్తాను. బాయ్ అండి.